Tirupati నగర పరిధిలోని Ankura women's and children's hospital వైద్యులు కడప జిల్లా రైల్వే కోడూరు సమీపంలోని కొర్లగుంటకు చెందిన చిన్నారి నిహాస్వినికి పునర్జన్మ ప్రసాదించే వైద్యాన్ని అందించి మెట్రో నగరాలకు ధీటుగా వైద్య సేవలను అందించగలమని నిరూపించుకున్నామని హాస్పిటల్ ఎండీ డాక్టర్ వంశీ తెలిపారు. శనివారం ఆసుపత్రి ఆవరణలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి వైద్యులు చిన్నారి నిహాస్వికి జరిగిన వైద్య వివరాలను మీడియాకు వెల్లడించారు. మార్చి 20వ తేదీన చిన్నారి న్యూమోనియా, ఊపిరితిత్తుల్లో రక్తస్రావంతో ప్రాణాపాయ స్థితిలో అంకుర హాస్పిటల్కు రావడం జరిగిందన్నారు. వెంటనే నిహాశ్వినిని పీడియాట్రిక్ ఇంటెన్సివిస్ట్ బృందంలోని వైద్యులు వంశీ, పృథ్వీ, దినేష్, రామ్మోహన్లు ఆరోగ్య పరిస్థితిని సమీక్షించారు. వెంటనే చిన్నారికి హై ఫ్రీక్వెన్సీ ఓసిలేటరీ వెంటిలేషన్ను ఏర్పాటు చేసి పీడియాట్రిషియన్ బృందం నిరంతరం పర్యవేక్షణ కొనసాగించిందన్నారు. దీని ఫలితంగా నిహాశ్విని ఎదుర్కొంటున్న తీవ్ర మూత్రపిండ వైఫల్యాలను అభివృద్ధి చేస్తూ శరీరంలోని బహుళ అవయవాలను పనిచేయడం ప్రారంభమైందన్నారు. 4 నుంచి 5 రోజుల పాటు హెచ్ఎఫ్ఏవీలో ఉంచి జాగ్రత్తగా వెంటిలేషన్పై చిన్నారిని పర్యవేక్షిస్తూ conventional and non invasive ventilator సపోర్టుతో చిన్నారిని పూర్తి ఆరోగ్యవంతురాలను చేయగలిగామన్నారు. అంకుర హాస్పిటల్లో నిష్ణాతులైన నైపుణ్యత కలిగిన పీడియాట్రిక్ ఇంటెన్సివిస్టుల బృందం తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో వచ్చే వారికి సకాలంలో చికిత్సలు అందించి వారిని కాపాడుతున్నారన్నారు. ప్రాణాలను అంకుర హాస్పిటల్లో మరింత మెరుగైన వైద్య సేవలు అందించడానికి త్వరలో సిఆర్ఆర్టీని ప్రారంభించి తద్వారా పీడియాట్రిక్ హెపటాలజీ, పీడియాట్రిక్ ఎండోక్రైనాలజీ సేవలను అందుబాటులోకి తీసుకురానున్నామన్నారు. ఈ విలేకరుల సమావేశంలో అంకుర హాస్పిటల్ వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నార్మల్ వెంటిలేటర్స్ అది పనిచేయనప్పుడు ఇంకా అయిపోవడం కాదు, అక్కడ నుంచి కూడా ఇంకా వేరే అడ్వాన్స్డ్ మిషన్స్ ఉన్నాయి అని తెలియడం కోసమే ఈ సమావేశం ఏర్పరచడం జరిగింది. తర్వాత పేరెంట్స్ని కూడా వాళ్ళ వాళ్ళ ఉద్దేశం
మనం చేసి మనం పని చేసే డాక్టర్లు వాళ్ళు చేస్తారు. బిలీవ్ ఇన్ గాడ్ అంటే don't rush them. అంటే మేము వచ్చేప్పుడు ఆ స్టేజ్లో అంటే ఎవ్రీ సెకండ్కి మాకు తెలియక సిఓటి అంటే ఇదంటే తెలియక, బట్ పేషెన్స్గా ఉండి డాక్టర్ని ట్రస్ట్ చేస్తే they cure everything అన్న.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.